వెల్ ఇండిగో సంక్షోభాన్ని తాము పర్యవేక్షించట్లేదన్నారు ఏపీ CM Chandrababu. ఈ వ్యవహారాన్ని కేంద్రమే చూసుకుంటుందని, ఈ సమస్యను కేంద్రమే పరిష్కరిస్తుందని తెలిపారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ తమ పార్టీ నాయకుడైన కేంద్రానికి, ప్రధానికి ఆయన జవాబుదారీగా ఉంటారని స్పష్టం చేశారు.
నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు అమలు చేశారు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు వచ్చాయి. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటుంది. ఓసారి అనూహ్యంగా వన్ ఆర్ టూ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్. ఇప్పుడు sixty sixty five percent IndiGo services అన్ని రన్ చేస్తుంది. మేజర్ మోనోపలి కింద, మేజర్ ప్లేయర్ కింద వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చాయి. దాన్ని government of India sort out చేస్తుంది. I have confidence. No no it's okay. కానీ మా party M P answerable to parliament, answerable to honourable prime minister. కాబట్టి ఇక్కడి నుంచి నేనేదో మానిటర్ చేస్తాను every day to day. Party M P, it is a N D A government. ఇప్పుడు మాకు సత్య ఉంటాడు, ఇక్కడ మంత్రిగా పనిచేస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదంటే బీజేపీ, ఆల్ ఇండియా బీజేపీ ఈయన తప్పు చేస్తే వాళ్ళు నేను అడగలేను కదా. అది తప్పని కాదు, టెక్నికల్గా ఫెయిల్ అయినా ఇలాంటివి ఉంటాయి. దాన్ని వాళ్ళు హ్యాండిల్ చేస్తారు స్మూత్గా.